హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళ్తే అమర్ ఇంతసేపు మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే అమూల్య కల్పించుకుని దీపు నడుం మీద చేయి వేయగానే నాకు హెడేక్గా ఉంది, విసిగించకు అన్నాడు. కోపం తగ్గలేదేమో అని అటువైపు తిరిగి పడుకుంది అమూల్య. సారీ అమ్ము, నిన్ను బాధ పెడుతున్నా కదా అని పడుకున్నాడు అమర్. టిఫిన్ తింటూ పది నిమిషాల్లో రెడీ అయ్యిరా. ఎక్కడికి అని అడిగింది. చెబితే కానీ రావా? Green colour top, white colour legging వేసుకున్న అమూల్యని చూసి కారు దగ్గరికి తీసుకువెళ్ళాడు. ఏంటి లాంగ్ డ్రైవ్కి అనుకున్నావనే కాదా అని డిసప్పాయింట్ అయింది. కారులో కూర్చుని సైలెంట్గా ఉంది. హాస్పిటల్ ముందు ఆపగానే ఇక్కడికెందుకు అమ్ము అని అడిగింది. అమ్ము మాటలు వినిపించుకోకుండా దిగు అన్నాడు అమర్. హాస్పిటల్లో లోపలికి వెళ్ళి రిసెప్షన్ దగ్గర గైనకాలజిస్ట్ డాక్టర్ దివ్య గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాను. సార్ స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకోండి అని స్టాఫ్ చెప్పారు. భయమేసి ఇప్పుడెందుకు అమ్ము అని అడిగింది. తను చెప్పేది ఏది వినిపించుకోకుండా చేయి పట్టుకుని తీసుకువెళ్తున్నాడు. సారీ అమ్ము, నేను రాను అని ఏడుస్తూ, నేను ఆపరేషన్ చేయించుకోను అమ్ము అని గట్టిగా తన పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయిస్తున్నాడేమో అని భయపడి అరవడంతో హాస్పిటల్లో ఉన్న వారంతా వీళ్ళిద్దరినీ చూస్తున్నారు. ఎందుకు అలా అరుస్తున్నావు అని అమ్ముని పక్కకు తీసుకువెళ్తుంటే, సార్ ఇక్కడ మిస్సెస్ అమూల్య ఎవరండి అన్న పిలుపుతో ఇద్దరూ డాక్టర్ రూంలోకి వెళ్లారు. డాక్టర్ తను నా వైఫ్ అని ఇంట్రడ్యూస్ చేశాడు అమర్. నీ పేరేంటమ్మా? అమూల్య మ్యామ్. గుడ్. నీ ఏజ్ ఎంత? తను పలకలేదని మళ్ళీ అడిగింది. ట్వంటీ ఫోర్ దాటి ట్వంటీ ఫైవ్ రన్నింగ్ అవుతుంది మ్యామ్. రెగ్యులర్గా పీరియడ్స్ వస్తాయా? డాక్టర్ మళ్ళీ అడిగింది. హా వస్తాయి మ్యామ్ అని తల వంచుకుని చెప్పింది. ఎందుకమ్మా డల్గా ఉన్నావు? నీకు పిల్లలంటే ఇష్టం లేదా అని దీపు వైపు చూసి అడగటంతో నేను బయటికి వెళ్తాను డాక్టర్ అని వెళ్ళిపోయాడు. ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని లేచి అమ్ము దగ్గరికి వెళ్ళి నీ బాధ ఏంటో చెప్పమ్మా, ఎవరూ బలవంత పెట్టరు అని అడిగింది డాక్టర్. అమ్ము తన భా మనసులోని భారాన్నంతా బయటికి వెళ్ళగక్కేసింది. సుదీర్ఘ డిస్కషన్ తర్వాత దీపు లోపలికి వచ్చి సారీ డాక్టర్, తను ఇబ్బంది పెట్టిందా అని అడిగాడు. తను కాదు, నువ్వు ఇబ్బంది పెట్టావు అని తనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. త్రీ మంత్స్ ట్రై చేయండి, రిజల్ట్ రాకపోతే ఫర్దర్గా ఏం చేయాలో ఆలోచిద్దాం. అమ్మాయి వీక్గా ఉంది, బలానికి ట్యాబ్లెట్లు టానిక్ రాసిచ్చాను. Thanks doctor అని బయటకు వెళ్లారు. దీపు వెనకాలే వెళ్ళి భర్తను పిచ్చి కుట్టుడు కొడుతూ ఉంటే అమ్ము రెండు చేతులు పట్టుకుని ఆపవే, ఇది హాస్పిటల్, ఇంటికి వెళ్ళాక కొట్టు అని తనని కారు దగ్గరికి తీసుకువెళ్ళాడు అమర్.
కారులో కూర్చుని కార్ స్టార్ట్ చేశాక కూడా అమూల్య రాకపోవడంతో ఏంటి రావా అని అడిగాడు. రాను అంది అంతే కోపంగా. కార్ దిగి డోర్ ఓపెన్ చేసి తనని ఎత్తుకుని కూర్చోబెట్టి తాను కూర్చుని కార్ స్టార్ట్ చేశాడు. ఎంతసేపైనా సైలెంట్గా ఉందని మాట్లాడవే, ఏం మాట్లాడాలి అని చెప్పింది అమూల్య. డాక్టర్ చెప్పింది అర్థమైందా? అసలు తనకేం చెప్పావు అని అడిగాడు అమర్. పిల్లలు వద్దని చెప్పేశా. వాట్ అని కారు ఆపాడు. ఏంటి వద్దన్నావా మెంటల్దానా, ఏం మాట్లాడుతున్నావే? తెలుగు భాష అర్థం కాలేదా? అసలు లోపల ఏం జరిగిందో చెప్పు అని అడిగాడు సీరియస్గా. సడన్గా తీసుకువచ్చి నన్నే అడుగుతావా? వచ్చాక చెబుదామని అంతలోపలే ఓవర్ యాక్ట్గా రియాక్ట్ అయ్యావు. ఎక్స్ప్లెయిన్ చేసే లోపల డాక్టర్ పిలిచింది. హా, బాగా తిట్టింది. ఎవరిని? నిన్నే. ఇలాంటి తింగరోడుతో ఎలా కాపురం చేస్తున్నావు? ఇంకో తింగరోడు పుడితే ఎలా వేగుతావు అని అడిగింది. నన్ను అంత మాట అందా? కోతిమూక దెబ్బకి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయిస్తున్నావేమో అని భయపడి చచ్చాను, ఏడ్చాను. నాకు పి పిల్లలు ఇష్టం లేదేమో అని ఆవిడ భయపడింది. పిల్లలు కావాలని నువ్వు అపాయింట్మెంట్ తీసుకున్నావు. మనిద్దరి మధ్య ఆవిడ కన్ఫ్యూజ్ అయ్యి రెండు గ్లాసుల నీళ్లు, ఒక కప్పు కాఫీ తాగి రిలాక్స్ అయ్యి నన్ను క్లియర్గా అడిగి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసింది. అసలు నీకు బుద్ధుందా? లవ్ ప్రపోజ్ చేయడము లేటే, పిల్లల గురించి విషయం చెప్పడము లేటే, ఇలా లైఫ్కి సంబంధించిన ముఖ్య విషయాలన్నీ భయం లేకుండా నెగ్లెక్ట్ చేస్తావు. మళ్ళీ నిన్ను ఎవరూ నెగ్లెక్ట్ చేయకూడదు. కాస్త పట్టించుకోకపోతే అయ్యగారికి కోపం. నువ్వు మొండిగటానివి, శాడిస్టువి అని చెప్పింది కోపంగా. సారీ అమ్ము, ఇలా అవుతుందని తెలియదు. అయినా హాస్పిటల్కి ఎందుకు తీసుకువచ్చావు? నీకోసమే అన్నాడు. ఏంటి అని కోపంగా అడిగింది. మనిద్దరి కోసం అన్నాడు. పిల్లలు వద్దని ఆపరేషన్ చేయిస్తావేమో అని హడలు చచ్చాను. అర్జెంటుగా హాస్పిటల్కి ఎందుకు? అది నా పర్మిషన్ లేకుండానే. అది అది అని నీలో నలుముతుంటే చెప్తావా లేదా? మనం కాపురం ఎలా చేయాలో తెలుసుకుంటావని సమాధానం చెప్పాడు. చేస్తున్నాం కదా, నాకు తెలియనివన్నీ తెలియజేస్తున్నావు కదా, ఇంకేంటి? నీకు నచ్చినప్పుడు నువ్వు ఫ్రీగా ఉన్నప్పుడు కలిస్తే పిల్లలు పుట్టరు. సీరియస్గా దీపు వైపు చూస్తుంటే నాకే మోజుతో కొవ్వు ఎక్కువై అని గుటకలు మింగుతూ ఉంటే గట్టిగా నవ్వుతుంది. ఏయ్, నీకేమైనా పిచ్చి పట్టిందా? నీకే పట్టేలా ఉందని దీపు రెండు బుగ్గలు లాగింది. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. నా సహకారం లేనిదే ఎంత కోరిక ఉన్నా ఏమీ చేయలేవు, ఒక్క బలవంతం చేస్తే తప్ప. ఈ విషయం చెప్పడానికి అంత కష్టపడుతున్నావు. పోన్లే, అర్థమైందా? ఇప్పుడు అడుగుతున్నాను, నీకు పిల్లలు కావాలా వద్దా?
దీపు ముఖం దగ్గరికి వచ్చి రాత్రికి చెప్తా అంది హస్కీగా. ఏ టెన్షన్తో రాత్రి వరకు సావాలేమో. వెయిట్ చేయి, ఇదే నీకు శిక్ష. నాకు ఆకలి వేస్తుంది. ఎక్కడైనా ఆపు, తినేసి వెళ్దాం. నాకు ఆకలి లేదు, కడుపు నిండింది. నాకు నిండలేదు అని నవ్వుతూ చెప్పింది. బెడ్ మీద అటువైపు పడుకున్న అమ్ముతో, ఏయ్ లేవే, నాకు టెన్షన్ పెట్టి నిద్ర లేకుండా చేసింది పడుకోవడానికా అని అడిగాడు. నాకు మూడు రోజుల నుండి సరిగా నిద్రలేదు. ఎంత మంచంలో నిద్ర పట్టలేదా అని అడిగింది అమూల్య. నువ్వు లేకుండా సరిగా నిద్రపోలేదు. నేను ఆర్గ్యూ చేయలేనే. నీకు పిల్లలు ఇష్టమా కాదా చెప్పు అమ్ము. నీ ఒపీనియన్ చెప్పవే అంటే నన్ను అడుగుతున్నావు. నేను అడిగింది కరెక్టే. నీకు పిల్లలు కావాలా వద్దా? కర్త తమరే కాబట్టి అడుగుతున్నా. నీ సమాజ సేవ చూడలేక పిల్లల కోడిలా తిరుగుతున్నావని, నీకే పిల్లలు ఉంటే వేరే వాళ్ళ జోలికి వెళ్ళవని ఇలా ప్లాన్ చేశా. అయినా పిల్లలు ఎవరికి ఇష్టముండదు చెప్పు. ఒక్క మాట అడుగుతా, నిజం చెప్పు. నీకు రొమాన్స్ మీద ఉన్న క్లారిటీ, కాన్సన్ట్రేషన్ పిల్లలు కావాలా వద్దా అన్న విషయంలో ఉండదా? ఇలాంటి విషయాలు మీ మగవాళ్ళు స్ట్రైట్గా ఆన్సర్ చేయరా? నా గురించి కాకుండా మగజాతి గురించి ఎందుకు మాట్లాడతావే అన్నాడు అమర్. అందరినీ అనే రైట్ నాకెక్కడిది? కట్టుకున్నాను కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా. పిల్లలంటే నా నాకు వద్దనేది లేదు. ఇష్టమా కాదా అని అడిగావు కదా, విను. నాకు పిల్లలంటే ప్రేమ, ఇంకా చెప్పాలంటే పిచ్చి. నీకు ఓపిక ఉండాలే కానీ పది మందినైనా కంటాను. వాళ్ళ కోసం జాబ్ మానేసి ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళకేం కావాలో చూసుకోవాలి. పుట్టినప్పటి నుంచి వాళ్ళ ఎదుగుదల చూడాలి. వాళ్ళ కోసం ఏదైనా చేయాలి అని ఏడుస్తూ చెబుతుంది అమూల్య. అమ్ము ముఖం పట్టుకుని నిజంగానే పిల్లలు ఇష్టమా అని అడిగాడు. కోపంగా చూడటంతో ఓకే అర్థమైంది, ఎందుకంత ఎమోషనల్ అవుతున్నావు? అమ్మ పోయే వరకు పిల్లలు అన్న పదార్థమనాలా, పిల్లలు అనే మనిషి ఉన్నారు అనాలా, పిల్లలనే అనే శాల్తీ ఉందన్న విషయమే నాకు ఐడియా లేదు అనేకంటే నేను గమనించలేదు అని చెప్పవచ్చు. నా బాధ చెప్పుకునేందుకు తోబుట్టులు లేరు. నాన్నకు చెప్పి ఆయన్ని బాధ పెట్టలేను. అమ్మ పోయాక ఇంటర్లో ఉన్నప్పుడు ఎడారిలో ఓయాసిస్లా తడారిన నా గుండెకు చిరుజల్లులా మా పక్కింట్లో మూడేళ్ల పాప చిన్ని వచ్చింది. కాలేజీ నుండి వస్తూ తన ముఖం చూడగానే ఎందుకో అప్పటిదాకా ఉన్న అలసటం అంతా పాప నవ్వుతో మాయమైపోయింది. ఇదే నా రిలీఫ్కి అసలైన మంత్రమని నా మనసుకు అనిపించింది. వాళ్ళ అమ్మగారితో పరిచయం చేసుకుని కాలేజీ నుండి వచ్చాక పాపని ఎత్తుకుని ఆడించేదాన్ని. తనతో టైం స్పెండ్ చేయడమే నా దినచర్య అయిపోయింది. మా నాన్న కూడా నా మనసులోని బాధ అర్థమై పాపకు బొమ్మలు తీసుకువచ్చేవాడు. ఎంతసేపు ఆడుకున్నా మళ్ళీ రాత్రిపూట వాళ్ళ పేరెంట్స్ తీసుకువెళ్లేవాళ్ళు. పర్వాలేదులే, ఈ కాస్త మనశ్శాంతి అయినా దొరికిందని ఆనందపడేదాన్ని.
కొన్ని నెలలు సాఫీగానే జరిగింది. వాళ్ళ ఫాదర్కి ట్రాన్స్ఫర్ కావడంతో వేరే ఊరికి షిఫ్ట్ అవుతున్నారు. ఆ చిన్ని పాప నాకు టాటా చెబుతుంటే నా నుండి ఏదో వస్తువు తీసుకెళ్లినట్టు మనసు చివుక్కుమనిపించింది. కొన్ని రోజుల తర్వాత మా ఇంట్లో మా నాన్న, పాత కొలీగ్ ఇద్దరూ మాట్లాడుకుంటుండగా మాటల సందర్భంలో పిల్లలు మ్యాథ్స్లో వీక్గా ఉన్నారని చెప్పడంతో నా దగ్గర ట్యూషన్కి రమ్మని మా నాన్నగారు చెప్పారు. పిల్లలు ఈవినింగ్ ట్యూషన్కి వచ్చేవారు. వాళ్లతో ఆడేదాన్ని, పాడేదాన్ని, వాళ్లకు ఏదైనా చేసి పెట్టేదాన్ని. నాకు కూడా బాగా టైంపాస్ అయ్యేది. మన కోతిమూకని చూసినప్పుడల్లా వాళ్ళే గుర్తొస్తారు. వీళ్ళను చూసిన మా వీధిలో ఆంటీ గారు వాళ్ళ పిల్లను కూడా నా దగ్గరికి పంపింది. ఎందుకంటే ఫ్రీగా ట్యూషన్ చెప్తాను కదా, వాళ్లకు డబ్బు వల్ల బెనిఫిట్, పిల్లలతో టైం స్పెండ్ చేయడం, స్ట్రెస్ రిలీఫ్ అనేది నాకు బెనిఫిట్. ఇలా నా కాలేజ్ పూర్తయ్యే వరకు ఎవరో ఒకరు పిల్లలతో స్నేహం చేసేదాన్ని. మధ్యలో మా టింకుగాడు బాగా అలవాటయ్యాడు. కాలేజ్ నుండి రావడం, వాడితో ఆడుకోవడం, సేమ్ స్వీటీని ఎలా ట్రీట్ చేశానో వాడిని కూడా అలానే చూసుకునేదాన్ని. మా నాన్న టింకుగాడిని తీసుకురావడం, లేదంటే కార్తిక్ బావ అయినా తీసుకొచ్చేవాడు. కానీ రాత్రిపూట వాడు ఇంటికి చేరాలి కదా. జాబ్లో జాయిన్ అయ్యాక స్టూడెంట్స్తో సాన్నిహిత్యం పెరిగింది. వాళ్ళను చూశాక నాకు ఇలాంటి తోబుట్టువులు ఉంటే బాగుండేది అనిపించింది. వాళ్ళని నా తోబుట్టువులుగానే చూసేదాన్ని, అభిమానించేదాన్ని. వాళ్ళు కూడా నన్ను అలాగే ట్రీట్ చేసేవారు. పెళ్ళి అనే ఆలోచన లేదు కాబట్టి ఒక ఏజ్ వచ్చాక పిల్లల ఆశ్రమంలో జాయిన్ అవుదాము అనుకున్నా. కానీ మా నాన్న ఒప్పుకోడు కాబట్టి టైం కోసం వెయిట్ చేసేదాన్ని. మా నాన్న మా మేనత్త బలవంతంతో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నా. పెళ్లి ప్రపోజల్స్ చూస్తుండగా అప్పుడు అనిపించింది, పెళ్ళైతే నా పిల్లలే వస్తారు కదా అని అనుకున్నాను. పెళ్ళయ్యాక స్వీటీతో ఆడేటప్పుడు హ్యాపీగా ఉండేది. లలితక్క పాపను తీసుకువెళ్ళాక అయ్యో అదే నా పిల్లలైతే నా నుండి వేరు చేసేవారు కాదు కదా అనిపించింది. తమరు నన్ను వదిలేస్తాను అనుకున్నారు కదా, పిల్లలు అనే ఆశను చంపేసుకున్నాను. కథ మళ్ళీ మొదటికి వచ్చింది. పిల్లలు నాకు స్ట్రెస్ రిలీఫ్గా ఉండేవారు అని బాధతో చెప్తుంది అమూల్య. సారీ అమ్ము అని హత్తుకున్నాడు. తాను కూడా ఏడుస్తూ దీపుని హత్తుకుంది. నీకు పిల్లలంటే ఇంత ఇష్టం ఉందనుకోలేదు అమ్ము అని ముభావంగా చెప్పాడు. ఏయ్, నా బలవంతంతో పిల్లలు వద్దు, నీకు నచ్చితేనే కంటాను, లేకపోతే లేదు అని చెప్పింది. తలెత్తి అమ్ము వైపు చూశాడు. ఏంటి ఆలోచిస్తున్నావు? మూడు రోజులకే నీకు దూరంగా ఉన్నాననే కదా ఇలాంటి డెసిషన్ తీసుకున్నావు కదా. ఇటురా, నీ డౌట్ క్లారిఫై చేస్తా అని తన గుండెల మీద పడుకోబెట్టుకుని, నీకు పిల్లలు కావాలా వద్దా అని నీకు క్లారిటీ లేదు. ఒకవేళ పిల్లలు పుట్టినా సంతోషం లేదు, అలాగని బాధ లేదు. నా నుండి జనాలను కోతిమూకను దూరం పెట్టడానికి ఈ మార్గం ఎంచుకున్నావు. ఇప్పుడు పిల్లల గురించి నా మనసులోని మాట తెలిసేసరికి నీ పిల్లలే నీ నుండి నన్ను దూరం చేస్తున్నారేమో అని నీకు భయం పట్టుకుంది. కానీ వచ్చేది నీ పిల్లలే కాబట్టి వాళ్ళను చూసి ఆనందపడాలా, భార్య దూరం అవుతుందని బాధపడాలా అన్న సందిగ్ధంలో ఉన్నావు.
నేను చెప్పింది కరెక్టేనా అమ్ము అని అడిగింది. లేచి కూర్చుని కళ్ళతో నిండిన నీళ్లతో అమ్మును చూస్తున్నాడు. దీపు ముఖాన్ని దోసిట్లోకి తీసుకుని వాళ్ళంటే ఇష్టము, ప్రేమ, రిలీఫ్ అని చెప్పాను కానీ వాళ్లే జీవితం అన్నానా? వాళ్ళు లేకపోతే బతకలేనన్నానా? పెళ్లికి ముందు మా నాన్న మెడలో తాళిపడ్డాక నువ్వు నాకే నాకు ముఖ్యం. నా జీవితంలో మొదట వచ్చింది నువ్వు. నా ఆఖరి శ్వాస వరకు నా తోడు ఉండేది నువ్వు. నీ పిల్లలు మధ్యలో వస్తారు. ఒక స్టేజ్ తర్వాత మనం మన పేరెంట్స్కి దూరంగా ఎలా ఉన్నామో అలానే నీ పిల్లలు కూడా దూరం అవుతారు. అర్థమైందా ముద్దు? నా ఒపీనియన్ అడిగావు అని చెప్పాను కానీ నీకు నచ్చని, నిన్ను బాధ పెట్టే పని ఏది చేయను. ఆఖరికి పిల్లలైనా సరే నాకు అనవసరం. ఒక్కోసారి నీకు దూరంగా ఉండొచ్చు, ఉండాల్సి రావచ్చు. అంతేకాని నిన్ను వదిలేశానని కాదు, నీ గురించి ఆలోచన లేదని కాదు. నీ చెంత నేను లేకపోయినా నా మనసంతా నీ చుట్టూనే తిరుగుతుంది అని మర్చిపోకు. నువ్వు నా ప్రాణం రా. చిన్నప్పటినుంచి పిల్లలతో స్వాంతన కలిగిన మాట నిజమే, కానీ అది నిన్ను కోల్పోయేంత కాదు. మనం దగ్గరైన కొద్ది రోజుల్లోనే నాకు తెలియకుండా పిల్లల కోసం డాక్టర్తో అపాయింట్మెంట్ తీసుకుని ఇంత త్వరగా నా మనసులోని బాధను అర్థం చేసుకుని నాకేం కావాలో, నాకు ఏమిస్తే హ్యాపీగా ఫీల్ అవుతానో నన్ను అడగకుండానే నా మనసులోని కోరికను తెలుసుకుని నన్ను ప్రేమించేవాడు, నా ఆనందంలో తన ఆనందం వెతుక్కునేవాడు, నా మనసులోని వేదనను తెలుసుకుని నన్ను సంతోషపరచాలి అనుకునేవాడు ఎక్కడ దొరుకుతారా పిచ్చోడా అని తన తలతో దీపు తలను ఢీకొట్టింది. ఆనంద బాష్పాలతో తన ముఖమంతా ముద్దుల్లో ముంచెత్తి తన పెదవునందుకుని అదరు అదర చుంబనం చేశాడు. అది ఎలా ఉందంటే నన్ను వదిలి వెళ్ళవద్దు, నువ్వు లేకపోతే నేను బతకలేను అనే ఫీలింగ్ స్పష్టంగా అమూల్యకి అర్థమైంది. అమర్ ప్రేమ అర్థమై అతడికి సహకరిస్తూ ఆ మధులోని మాధుర్యాన్ని ఆస్వాదిస్తుంది. ఇది ఎలా ఉంది అంటే ఇప్పుడు ఆపేస్తే మళ్ళీ కలవలేమేమో అన్నంత తీవ్రంగా కొనసాగిస్తున్నారు. ఊపిరి భారమై అలసిపోయి బెడ్ మీద పడుకున్నారు. హలో మాస్టారు, తమరు హ్యాపీగా ఫీల్ అయ్యే ఒక పిక్ని చూపించనా? తన భార్య ఏదో మంచి ఫోటో చూపిస్తుంది అనుకుని ఆ ఫోటో చూడగానే ఒక్క అరుపు అరిచాడు అమర్. ఆ అరుపుకి ఒక్క ఉదుటిన అమ్ము హాల్లోకి పారిపోయింది. కోపంతో లేచి తన కోసం పరిగెడుతూ ఒసే ఆగవే నవ్వుతూ నేను ఆగను, మర్యాదగా ఆగుతావా లేదా? ఆగితే ఏం చేస్తావో నాకు తెలుసు. దీపుని ఇల్లంతా ఒక రౌండ్ తిప్పించింది. ఆఖరికి అమ్మును పట్టేసుకుని ఎక్కడికి పోతావే దొంగ మొహం దానా అని తన భుజానికి మూటలా అమూల్యని ఎత్తుకుని బెడ్ మీద పడేసి పారిపోకుండా డోర్ లాక్ చేసుకుని తన పక్కన కూర్చుని మర్యాదగా డిలీట్ చేస్తావా లేదా? No Ammu, it's my sweet picture, నేను ఇవ్వను. తన చేతిలో నుండి ఫోన్ లాక్కుని పాస్వర్డ్ చెప్పవే, ఏఎంఎంయు అని చెప్పింది. దీనికేం తక్కువ లేదు, గ్యాలరీలో ఇంకా ఫోన్లో ఉన్నాయేమోనని వెతికి మరీ చెక్ చేస్తున్నాడు. ఎవరైనా చూస్తే నన్ను ఏమనుకుంటారే, తేడాగాడు అనుకోరు. ఈ నైటీలో ఫోటో తీసినందుక ఆ దిక్కుమాలిన నైటీలో ఫోటో తీసింది చాలదన్నట్టు నేను స్పృహలో లేనప్పుడు అది నాకు ముద్దు పెట్టి మరీ సెల్ఫీ తీసుకుంటావా? నేను స్పృహలో ఉన్నప్పుడు నాతో ముద్దు పెట్టి సెల్ఫీ దిగవు కానీ ఈ నైటీలో ఉన్న నేను కాదు కాదు నాకు వేసి నా నైటీలో నా చెంప మీద ముద్దు పెట్టి మరీ సెల్ఫీ తీసుకుంటావా? పొరపాటున ఎవరైనా చూస్తే బయట తిరగాలా వద్దా? బాగుంది కదా అమ్ము, నీకు బాగుంటదే. ప్లీజ్ అమ్ము, డిలీట్ చేయొద్దు. దీపు ఫోటోలు డిలీట్ చేస్తుంటే అయ్యో అని అరిచింది అమూల్య. నేను ఇంకా పోలేదే, పోయాక ఏడొద్దు గాని అన్ని ఫోల్డర్స్లో డిలీట్ చేశాడు. ఇది ఇలాగే పెట్టుకుని ఫ్యాషన్ షో కాంపిటీషన్కి పంపిద్దామని అనుకుంటున్నావా? గుడ్ ఐడియా, బాగుంది. నీకు కొవ్వు బాగా పెరిగిపోయింది. ఎంత ధైర్యం ఉంటే నా ఫోటో నాకే చూపిస్తావు? ఎంత క్యూట్గా ఉన్నావో చూడు అని దీపు చెంప మీద ముద్దు పెట్టింది. ఛీ, దూరం పో. ఎవరికైనా పంపావా? లేదు అని చెప్పింది డల్గా. అవును, నిన్ను దూరం పెడితే నీకే కదా లాభం. నా డెసిషన్ కరెక్టే. నీకు పిల్లల్ని ఇస్తే తప్ప నీ పొగరు అణగదు. నీ కడుపులో బరువు పెడితే తప్ప నీకు కుదురు తగ్గదు. ఈరోజు డాక్టర్ దగ్గరికి వెళ్ళింది నీకోసమే. మనసులో పిల్లలు కావాలని ఉంది. అది ఎలాగో నీ మందబుద్ధికి తెలియాలని డాక్టర్ ద్వారా తెలియజేశాను అన్నాడు అమర్. పిల్లల్ని ఎప్పుడు ఎలా ఏ విధంగా చేస్తే పుడతారో నేను ఫుల్ క్లారిటీలో ఉన్నా. నాకు అన్నీ తెలుసు, తెలియనిది నీకే. ఆమె ఏం చెబుతుందో నాకు ముందే తెలుసు. ఒక పీరియడ్ ఆఫ్ టైంలోనే ఆవిడ మనల్ని కలవమన్నారు. నేను మాత్రం నువ్వు తల్లయ్యేదాకా నిన్ను వదిలే ప్రసక్తే లేదు. నిన్ను ఇలాగే ఫ్రీగా వదిలేస్తే దిక్కుమాలిన ఫోటోలన్నీ తీసి సోషల్ మీడియాలో పెడతావు అని కోపంగా చెప్పాడు అమర్. కోపంతో తన మీద ఒరిగి తన ఆవేశాన్ని, అసహనంతో కూడిన కోరికను కామంతో వాళ్ళ సృష్టి కార్యానికి శ్రీకారం చుట్టాడు. కానీ అది ఎప్పటికి పూర్తవునో వారికే తెలియదు. ఎందుకంటే వారిద్దరి మధ్య ఎంటర్ అవ్వడానికి గాలి కూడా పర్మిషన్ లేదు కాబట్టి ఆ రాత్రంతా వారిద్దరికీ జాగారమే. తెల్లారి కాదు కాదు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అమ్ముకు మెలకువ రాగానే టైం చూసి షాక్ అయి తన మీద పడుకున్న దీపును ఒక్క తోపు తోసి దుప్పటి కప్పుకుని వాష్రూంలోకి వెళ్ళింది. అమూల్య తాను ఫ్రెష్ అయ్యి కిచెన్లో వెళ్ళింది గాని సీతాలకి మొహం చూపించలేకపోయింది. విషయం అర్థమై కాఫీ తీసుకోండమ్మా అని చెప్పింది సీతాలు. కాఫీ తాగి రూంలో నుండి ఈయన ఇంకా రాలేదే అని రూంలోకి వెళ్ళగా పడుకున్న దీపును చూసి గాలికి తన ముఖం మీద ముంగురులు పడటంతో అమాయకంగా చిన్నపిల్లాడిలా కనిపిస్తున్న తన భర్తను చూసి ముచ్చటగా అనిపించి దగ్గరికి వెళ్ళి చెంప మీద ముద్దు పెట్టి లేవబోతూ అసలు ఉలుకు పలుకు లేకుండా ఎలా ఉన్నాడు అని దీపు ముక్కు దగ్గర వేలి పెట్టి చూడగా శ్వాస రాకపోవడంతో భయమేసి తన గుండె మీద తల పెట్టగానే గుండె కొట్టుకోవడంతో అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంది అమూల్య. లేవబోతున్న అమూల్యని లేవకుండా గట్టిగా తన చేతులతో బంధించాడు అమర్.
భయపడ్డాను కదరా అంది అమ్ము. రాత్రి మన ప్రణయ యుద్ధానికి చిన్న విరామం ఇచ్చి రెస్ట్ తీసుకున్నా అంతే. తినేసి పడుకో, రాత్రికి మళ్ళీ నిద్ర ఉండదు అని హస్కీగా చెప్పాడు అమర్. నువ్వు మనిషివా రాక్షసుడివా అని అడిగింది అమూల్య. నేను ఇన్ని రోజులు కాస్త బిడియంగానో భయంగానో మొహమాటంగానో కలిసేవాడిని. రాత్రి నాలోని భయమంతా పటాపంచలైపోయింది. I'm a free bird. ప్రపంచాన్ని జయించినంత ఆనందంగా ఉంది. ఇప్పుడు నన్ను ఎవ్వరూ ఆపలేరు అని గర్వంగా చెప్పాడు అమర్. అవునవును, ఇలాగే బయటికి వెళ్ళావనుకో ఎవ్వరూ ఆపలేరు, మూర్ఛపోతారు లేదా పైకి పోతారు. కానీ ఒక్కరు మాత్రం ఆపగలరు అని గర్వంగా చెప్పింది అమూల్య. ఎవరు అని ఆసక్తిగా అడిగాడు. వీధి కుక్కలు. అవి ఎందుకు ఆపుతాయి? నీ అవతారం చూస్తే వెంట పడేది అవే కాబట్టి. నాకేమైందని ఒళ్ళు విరుచుకుంటూ చెప్పాడు. తమరి పొజిషన్ ఒకసారి చూసుకోండి. బెడ్షీట్ ఉందిగా మరి లోపల? తను ఒకసారి చూసుకుని తన మీద బట్టలు లేవని అర్థం అవ్వగానే బయటికి వెళ్తావా లేదా అన్నాడు కోపంగా. ఊహు, మే నై జాਉਂగి, మే దేకుంగి అంది. నాకేంటే జడుచుకునేది నువ్వే, బాగా దేక్కో అని బెడ్షీట్ ఓపెన్ చేస్తూ ఉంటే వెరీ గుడ్, అలాగే ఉండు, వీడియో తీసుకుని సోషల్ మీడియాలో పెడతాను, ఇది కాస్త వైరల్ అయ్యి ఎక్కువ లైక్స్ వస్తాయి, ఆగవే నీకు దండం పెడతాను అని బెడ్షీట్ చుట్టుకుని వెనక్కి వెళ్తూ ఉంటే లేదు అమ్ము అని అమ్ము ముందుకు వస్తుంది. బెడ్షీట్తో సహా పరిగెత్తి బాత్రూంలోకి పారిపోయాడు. నవ్వుకుంటూ బయటికి వెళ్ళిపోయింది. ఫ్రెష్ అయ్యి భోజనం చేసి పడుకున్నాడు. ఎందుకో మనసుకు కాస్త రిలీఫ్గా అనిపించింది. Thanks అమ్ము అని రాత్రి జరిగింది గుర్తు చేసుకుని, నేను తనని ఎంతగా కోరుకుంటున్నానో తను కూడా నా సాన్నిహిత్యాన్ని అంతగా కోరుకుంటుందని అర్థమై హ్యాపీగా ఫీల్ అయ్యాడు అమర్. భోజనం చేస్తున్నప్పుడు కూడా తను లేదు. ఎక్కడికెళ్ళిందబ్బా? లేచి హాల్లోకి వెళ్ళి చూశాడు. అమూల్య కనపడేసరికి నాకు ఎదురుపడటానికి తనకు సిగ్గు అనిపించిందా లేక నా మీద కోపం వచ్చిందా అనుకుంటూ బైక్ కీస్ తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు అమర్. తర్వాత ఏం జరుగుతుందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విన్నందుకు thank you so much.